హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు మొత్తం టోటల్ మనకి నూట ఇరవై ఐదు గొర్రెలు, సూడి గొర్రెలు, నాలుగు పిల్లలు మాత్రమే ఉన్నాయి మనకి. ఈ నూట ఇరవై ఐదు సూడి గొర్రెలు జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడ, ఇవి మనకి ఫైనల్ రేటు అనేది చెప్తారు. ఇక్కడ నేను ఫైనల్ రేట్ చెప్తానన్న. ఇక్కడ వచ్చేసి మనకి ఫైనల్ రేట్ అనేది చెప్తాను. కొన్ని విషయాలు అయితే మాట్లాడిన తర్వాత ఈ నూట ఇరవై ఐదు గొర్రెలకి రేట్ ఏం చెప్పున్నారు, ఫైనల్ రేటు, ఇది అడ్రస్ ఎక్కడ అనేది చెప్తాను. కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం అన్న. ఏంటంటే చాలామంది అది ఎలా చెప్పాలంటే అర్థం చేసుకోండి. ఈ మధ్య కాలంలో నేను వీడియోస్ పెడుతుంటాను, కనీసం రోజుకి ఒక రెండు మూడు అనేది అప్లోడ్ చేస్తుంటాను. అక్కడ వీడియో కంప్లీట్గా చూడనన్న. ఫస్ట్ మీరు చేసే పని ఒక్కటైతే చేయండి అన్న. వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఆ వీడియోలో ఖచ్చితంగా ఆ జీవాల డీటెయిల్స్ మొత్తం ఎన్ని జీవాలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్పున్నాను, రేట్ అనేది ఏం చెప్పున్నాను, అడ్రస్ ఎక్కడ అనేది పూర్తిగా నేను ఆ వీడియోలోనే చెప్పుంటా. ఇక్కడ మన వాళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ వీడియో ఓపెన్ చేస్తారు, అన్న నెంబర్ తీసుకుంటారు. అన్న వెంకీ అన్న ఆ గొర్రెల రేట్ ఏం చెప్తున్నారన్న, ఎన్ని పిల్లలు ఉన్నాయన్న, అవి మనకి ఇచ్చే రేట్ చెప్పన్నా అనేది ఇట్లాంటి కాల్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి అన్న. కొంతమంది అయితే మరీ టూ మచ్గా మాట్లాడుతుంటారు అన్న. అన్న రెండు ఇస్తారా ఐదు ఇస్తారా అని అడుగుతారు అన్న. ఇక్కడ ఒకటే చెప్తున్నా వినండి, ఈ వీడియో చూసి అర్థం చేసుకోండి. ఇక్కడ రైతులు అనేది నాలుగు మూడు ఐదు పది అనేది ఇవ్వరన్న. ఇక్కడ కట్ట కట్ట ఇస్తారు, లేదంటే వాటిల్లో సెలెక్ట్ పరంగా అనేది ఇస్తారు, అంతేగాని ఇక్కడ పది ఐదు అనేది ఇవ్వరన్న. ఇక్కడ వ్యాపారస్తులు అయితే అలా ఇస్తారు, రైతులు కాబట్టి అలా కట్ట కట్టనే అమ్ముకుంటారు. అలా కావాలి ఐదు పది కావాలంటే గూడూరు మార్కెట్కి అనేది వచ్చేదానికి చూడండి, అంతేగాని ఊరికే టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దన్న. మీలాంటి వాళ్ళు రోజుకి వంద నూట యాభై కాల్స్ అనేది వస్తుంటాయి. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలన్న, ఓపికగా సమాధానం చెప్పాలి. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఏదైనా పని మీద ఉంటే ఊరికే ఫోన్ల మీద ఫోన్లు కొడతారు అన్న. నేను మిస్డ్ కాల్ చూసి ఖచ్చితంగా మళ్ళీ రిటర్న్ అనేది కాల్ చేస్తాను, మీరు అర్థం చేసుకోండి. నాకు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఫోన్ ఎట్టా పట్టుకొని ఎవరు ఫోన్ చేస్తారా ఏంటని చూస్తూ ఉండలేం కదన్నా, మీరు కూడా అర్థం చేసుకోండి. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి అయితే వస్తే ఏదైనా వీడియో అనేది కంప్లీట్గా చూడండి, డీటెయిల్స్ అనేది వీడియోలో చెప్తాను. ఊరికే టైం పాస్ అనేది కాల్ చేయొద్దు, అర్థమైందా? నాకు కొన్ని పనులు ఉంటాయి, నేను ఎప్పుడు ఫోన్లు పట్టుకొని ఇరవై నాలుగు గంటలు ఫోన్కి ఎదురుగా కూర్చోలేను కదన్నా, మీరు కూడా అర్థం చేసుకోండి. కాల్ చేశారంటే ఒకసారి రెండు సార్లు చేశారంటే మళ్ళీ రిటర్న్ అనేది ఖచ్చితంగా కాల్ చేస్తాను, అర్థం చేసుకోండి. ఓకేనా? ఈ మొత్తం వీడియో విషయానికి వస్తే నూట ఇరవై ఐదు గొర్రెలు కట్ట మీద అనేది తీసుకుంటే మనకి ఇక్కడ రేటు రైతు చెప్పింది ఇరవై ఎనిమిది వేలు చెప్పాడన్న. ఇక్కడ నేను రేట్ అనేది చెప్పడం లేదు, ఫైనల్ రేట్ కూడా రైతుని అడిగాను. ఫైనల్ రేట్ మనకి ఇరవై ఆరు వేల ఐదు వందలకి ఫైనల్గా ఇస్తాను అంటున్నాడు. ఆ రేటు మీకు నచ్చితే కాల్ చేయండి, ఏదైనా ఉంటే డీటెయిల్స్ అనేది మాట్లాడదు. ఇది నెల్లూరు జిల్లా సోమశిల డ్యామ్ దగ్గరలో అయితే ఉన్నాయి. కాల్ చేశారంటే డీటెయిల్స్.